నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. కీర్తన గ్రంథము 119వ అధ్యాయము 105వ వచనం. లోకమంతా చీకటిలో ఉన్నప్పుడు దేవుడు మొట్టమొదటి దినమందు వెలుగును కలుగజేసి ఆ వెలుగులోనే సమస్త సృష్టిని సృష్టించారు. చీకటిలో నడిచేవాడు తాను ఎక్కడికి పోతున్నాడో తెలియదని ప్రభువు చెప్పారు. మనము సరైన మార్గములో ప్రయాణం చేయాలంటే వెలుగు కావాలి. ఈ లోకమంతా పాపమనే చీకటిలో ఉంది. ఈ చీకటి లోకంలో మనము మన ఆత్మీయ జీవితాన్ని కొనసాగించాలి అంటే మనకు వెలుగు కావాలి. మనకు ఆ వెలుగునిచ్చేది దేవుని యొక్క వాక్యమే. దేవుని వాక్యము అనగా పరిశుద్ధ గ్రంథము మన కళ్లకు కాళ్లకు దీపం వలె వెలుగునిచ్చి ఆ దేవుని యొద్దకు నడిపిస్తుంది. అందుకే దివారాత్రములో దేవుని వాక్యము చదవాలి.